ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. భారత్లో అమలవుతున్న ఆయుష్మాన్ భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా పథకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు చిత్తూరు జిల్లాలో పర్యటిస్తారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ప్రధాన కేంద్రాన్ని రాజమహేంద్రవరంలో ఏర్పాటు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. భూభారతి చట్టం ద్వారా భూ సంబంధిత సమస్యలకు పరిష్కారం లభిస్తుందని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్లో జూన్ ఒకటో తేదీ నుంచి చౌకధర దుకాణాల నుంచే రేషన్ సరఫరా చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. వార్తల వివరాలు. భారత్లో అమలవుతున్న ఆయుష్మాన్ భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా పథకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. స్విట్జర్లాండ్లోని జెనీవాలో జరుగుతున్న డెబ్బై ఎనిమిదవ ప్రపంచ ఆరోగ్య అసెంబ్లీ సదస్సునుద్దేశించి ఢిల్లీ నుంచి ఆయన నిన్న దృశ్యమాధ్యమం ద్వారా ప్రసంగించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ ఈ పథకం ద్వారా భారత్లో యాభై ఎనిమిది కోట్ల మందికి ఉచిత చికిత్సను అందిస్తున్నామని తెలుపుతూ,
Ayushman Bharat, the world's largest health insurance scheme. It covers five hundred eighty million people and provides free treatment. We have a network of thousands of health and wellness centers. Thousands of public pharmacies provides high quality medicines at far less than the market price.
Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు చిత్తూరు జిల్లాలో పర్యటిస్తారు. జిల్లాలోని కుప్పంలో జరిగే శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతరలో ముఖ్యమంత్రి పాల్గొని గంగమ్మ దర్శనం చేసుకోనున్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి చంద్రబాబు నాయుడు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారని అధికారులు తెలిపారు. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ప్రధాన కేంద్రాన్ని రాజమహేంద్రవరంలో ఏర్పాటు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన నిన్న మంత్రివర్గం సమావేశమైంది. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాత్రికేయులకు వెల్లడిస్తూ,
పదమూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడికి సంబంధించి వివిధ సెక్టర్స్ లో ప్రతిపాదనలు ఏదైతే ఎస్ఐబిపి పరిశీలించిందో ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దాంట్లో డెక్కన్ ఫైన్ కెమికల్స్ పదిహేను వందల అరవై కోట్ల రూపాయల పెట్టుబడితో పద్దెనిమిది వందల మందికి ఉద్యోగ అవకాశాలు. Bharat Electronics Limited defence systems integration complex government of ఇండియాది పద్నాలుగు వందల కోట్ల పెట్టుబడితో ఎనిమిది వందల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పేసి మనవి చేస్తాను.
ఆంధ్రప్రదేశ్లో జూన్ ఒకటో తేదీ నుండి చౌకధర దుకాణాల నుండి రేషన్ సరఫరా చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ అరవై ఐదేళ్లు పైబడిన వృద్ధులకు ఇంటి వద్దకే రేషన్ అందజేస్తామని చెప్పారు. చౌకధర దుకాణాలు ప్రతి నెల ఒకటో తేదీ నుండి పదిహేనో తేదీ వరకు అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పంటలకు, ప్రజలకు నష్టం కలిగించే మదపుటేనుగులను నియంత్రించేందుకు పెంపుడు కుంకి ఏనుగులను ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్కు కర్ణాటక ప్రభుత్వం ఈరోజు అందజేయనుంది. కర్ణాటకలోని బెంగళూరులో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్దరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఏనుగులను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయనున్నారు. గతంలో జరిగిన ఒప్పందం మేరకు ఈ ఏనుగులను ఆంధ్రప్రదేశ్కు పంపనున్నారని అధికారులు తెలిపారు. భూభారతి చట్టం ద్వారా భూ సంబంధిత సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మంచిర్యాల జిల్లా భీమారం మండల కేంద్రంలో నిర్వహించిన భూభారతి కొత్త చట్టంపై అవగాహన సదస్సులో ఆయన పాల్గొన్నారు. రైతులకు ఉపయోగపడేలా ఆధార్ తరహా భూధార్ కార్డును తీసుకువచ్చామని ఈ సందర్భంగా మంత్రి పేర్కొంటూ,
ఈ చట్టం వంద రోజుల్లో పూర్తి చేసి మొదటి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు జిల్లాలలో నాలుగు మండలాలని పైలట్ మండలాలుగా తీసుకున్నాము. ఇరవై ఎనిమిది జిల్లాల్లో ప్రతి జిల్లాలో ఒక మండలాన్ని పైలట్ గా తీసుకొని ఇప్పుడు ముప్పై రెండు మండలాలని మొదట తీసుకున్న నాలుగు రాష్ట్ర అవతరణ దినోత్సవం రెండవ తారీఖు జూన్ నాడు ప్రణాళిక రూపొందించి ఆ సమస్యల్ని పరిష్కరిస్తున్నాము.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఆపరేషన్ సింధూర్ విజయానికి మద్దతుగా భారత సైనికుల పరాక్రమానికి దేశం గౌరవ వందనాలను తెలుపుతోంది. సాయుధ దళాలకు సంఘీభావంగా ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాన్ని అందిస్తోంది. ఇందులో భాగంగా కార్గిల్ విజయంలో కీలక పాత్ర పోషించిన విక్రమ్ బాత్రా గురించి ఈరోజు తెలుసుకుందాం.
దేశం కోసం పోరాడుతూ అతడు ప్రాణాలు అర్పించి ఇరవై ఆరేళ్లవుతుంది. ఏ దిల్ మాంగే మోర్ అంటూ అతడు పలికిన మాటలు ప్రతి భారతీయుడిలో ఉత్సాహం నింపుతూనే ఉంటాయి. అతడే కార్గిల్ హీరో కెప్టెన్ విక్రమ్ బాత్రా. కార్గిల్ యుద్ధం ఆపరేషన్లో భాగంగా అత్యంత కష్టతరమైన పాయింట్ ఫోర్ ఎయిట్ సెవెన్ ఫైవ్ని తిరిగి స్వాధీనం చేసుకునే క్రమంలో శత్రు సైనికుడు జరిపిన కాల్పుల్లో కెప్టెన్ విక్రమ్ బాత్రా వీరమరణం పొందారు. విక్రమ్ బాత్రా త్యాగానికి గుర్తుగా దేశ అత్యున్నత శౌర్య పురస్కారం పరమవీర చక్రతో ప్రభుత్వం గౌరవించింది. కెప్టెన్ విక్రమ్ బాత్రా ఆత్మ బలిదానం భారత సైనిక చరిత్రలో శాశ్వతంగా నిలిచి ఉంటుంది. అతడి ధైర్యం, త్యాగం స్ఫూర్తి నింపుతూనే ఉంటుంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై రెండవ సంచిక ఈ నెల ఇరవై ఐదో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై మూడవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలో రానున్న రెండు రోజుల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈదురుగాలులు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాము మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లలో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఎదురుగాలు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
మరోవైపు తెలంగాణలోనూ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశమున్నదని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. కాగా భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత ఆదేశించారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని విపత్తు నిర్వహణ సంస్థ కార్యాలయంలో రాష్ట్రంలో వర్షాల పరిస్థితులపై ఆమె సమీక్షా సమావేశాన్ని గతరాత్రి నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో పిడుగులు, వరదలపై ప్రజలను ముందస్తుగా అప్రమత్తం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో భాగంగా ముంబై వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్ జట్ల మధ్య ఈరోజు క్రికెట్ మ్యాచ్ జరగనుంది. కాగా నిన్న ఢిల్లీ వేదికగా Rajasthan Royals, Chennai Super Kings జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో రాజస్థాన్ విజయం సాధించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారత్లో అమలవుతున్న ఆయుష్మాన్ భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా పథకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు చిత్తూరు జిల్లాలో పర్యటిస్తారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ప్రధాన కేంద్రాన్ని రాజమహేంద్రవరంలో ఏర్పాటు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. భూభారతి చట్టం ద్వారా భూ సంబంధిత సమస్యలకు పరిష్కారం లభిస్తుందని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్లో జూన్ ఒకటో తేదీ నుండి చౌకధర దుకాణాల నుండి రేషన్ సరఫరా చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.